బుడమేరుకు పొంచి ఉన్న ప్రమాదం మరలా గండిపడే సూచనలు. తుఫాన్ అనగానే మాకు ముందుగా బుడమేరు గుర్తుకొస్తుంది. కొన్ని నెలల క్రితం ఈ బుడమేరుకు వరద వచ్చినప్పుడు అధికారులు మరియు జవాన్లు యుద్ధ ప్రాతిపదికన ఈ కట్ట నిర్మాణంలో పాల్గొని వరద ఉధృతాన్ని కంట్రోల్ చేశారు. బుడమేరు కట్ట లీకేజ్ని మీ ముందుకు చిన్న ప్రయత్నంతో తీసుకొస్తున్నాం. అధికారులు బుడమేరు కట్టను పరిశీలించి మరోమారు ఎటువంటి ముంపు బారిన పడకుండా చూసుకోవాల్సిందిగా మనవి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగరాజు. నేను ఇక్కడే ఇందిరమ్మ కాలనీలో ఉంటాను, కొండపల్లి. గత ఆగస్టు నెల 31వ తారీఖున ఈ బుడమేరు వాగుకి వరద వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వరద సందర్భంగా మా ఊరు పక్కన ఉన్న ఈ బుడమేరు కాలువకి కాలువ గట్టు తెగిపోవడం, ఈ నీరంతా కింద వైపుకి వెళ్ళిపోవడం, చాలా ఇబ్బందులు పడ్డాం. అవన్నీ మీరు తెలిసిందే మీకు. కానీ ఈ కట్ట కూడా ప్రభుత్వం స్పందించి వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ కట్టను నిర్మించడం జరిగింది. అయితే గత అంటే ఆదివారం నుంచి ఈ పైనుంచి వచ్చే వాటర్ ఫ్లోటింగ్ వల్ల ఈ కట్టలో కొన్ని లీకేజీలు అనేవి జరిగినాయండి. ఈ లీకేజీల వల్ల కింద వాటర్ అనేది చాలా ఫ్లోటింగ్ ఎక్కువ వెళ్ళిపోతుంది. ఈ పంట పొలాలన్నీ కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ఒకసారి మీకు కూడా ఆ వీడియో చూపిస్తాను, చూడండి ఒకసారి.